Teenmaar Mallanna vs Jagruthi Kavitha ఇప్పుడు తెలంగాణలో హాట్ పొలిటికల్ డిబేట్గా మారింది. వీళ్ళిద్దరూ కూడా ఆయా పార్టీలకు సంబంధించి ప్రధానమైనటువంటి రాజకీయ నాయకులు ఏమీ కాదు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఘర్షణ పడ్డంలో ఉండేటటువంటి రాజకీయం ఏమిటనేటటువంటి చర్చ మొదలైంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి దూరమై తన సొంత అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న, మరోవైపు బీఆర్ఎస్కి దూరమై సొంతంగా తనంతట తాను ఒక రాజకీయ పార్టీ దిశలో ఆలోచన చేస్తున్నటువంటి కవిత, వీళ్ళిద్దరి మధ్య ఒక ప్రధానమైనటువంటి సామాజికమైనటువంటి అంశం మీదే వీళ్ళిద్దరూ ప్రాతిపదికగా పెట్టుకుంటూ పార్టీలను పెట్టాలనేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో బీసీల ఎజెండా అనేదానికి ఎవరు హక్కుదారు అని ఏర్పడినటువంటి పోటీతత్వము వీళ్ళిద్దరి మధ్య ఘర్షణకు దారితీసింది. ఇప్పుడు పరస్పరం దాడుల స్థాయికి ఆ ఇష్యూ చేరింది. తీన్మార్ మల్లన్న కవితని ఉద్దేశించి ఒక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, వ్యక్తిగతంగా ఒక మహిళ అనే అంశాన్ని పక్కన పెట్టి ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా తిట్ల స్థాయిలోని బూతుల స్థాయిలోని కవితను ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడము, కవితకు చెందినటువంటి జాగృతి కార్యకర్తలు తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద భౌతికంగా దాడి చేసి గాయపరిచేందుకు ప్రయత్నం చేయడము, ఈ నేపథ్యంలోనే తీన్మార్ మల్లన్నకు చెందినటువంటి గన్మ్యాన్ కాల్పులు జరపడం, మరి కొంతమంది కవిత అనుచరులు గాయపడడం అనేది జరిగింది. ఇప్పుడు శాంతి భద్రతల అంశంగా సైతం ఈ విషయం అంతా పరిణమించడము, అసలు వీళ్ళు ఎందుకు ఈ స్థాయిలో ఘర్షణ పడాల్సినటువంటి తిట్టుకోవడము, దాడులు చేసుకోవడము, నిరసనలు వ్యక్తం చేయడం అనేది రాజకీయాల్లో సహజమైనటువంటి పరిణామంగానే ఉన్నటువంటి నేపథ్యంలో దీని వెనక ఉండేటటువంటి ఆంతర్యం ఏమిటనే చర్చ సైతం మొదలైంది. నిజానికి ఇప్పుడు బీసీల అనేటటువంటి ఇష్యూ తెలంగాణలో ఒక ప్రధానమైనటువంటి పొలిటికల్ టూల్గా, రాజకీయ అంశంగా పరిణామం చెందింది. బీసీల రిజర్వేషన్ల ఇష్యూ అది ఆర్డినెన్స్ తీసుకురావడం ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయడము, ఇది సామాజికంగా జాతీయ స్థాయిలోనే ఒక ప్రధాన అంశంగా తెలంగాణ అందుకు వేదికగా నిలవడము, దీన్ని అంటే ఆ పార్టీలకి, ప్రధాన పార్టీలకి దూరమైనటువంటి ఇద్దరు నాయకులు ఆ ఎజెండాను పట్టుకుంటూ సొంత పార్టీలు పెట్టుకుని ముందుకు వెళ్ళాలనుకోవడం, దీంతో పోటీ ఏర్పడింది. కవిత అయితే బీఆర్ఎస్ నుంచి ఆల్మోస్ట్ దూరమైంది. బీసీలకు సంబంధించి వీళ్ళిద్దరి మధ్య అంటే ముఖ్యంగా తెలంగాణలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కనుక ఈ కొత్తగా ఏ ఇష్యూ అయితే వచ్చిందో దాన్ని క్లెయిమ్ చేసుకోవాలనేటటువంటి పోటీతత్వంతో వీళ్ళిద్దరూ ఈ ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారని రాజకీయ నాయకులు భావిస్తూ ఉన్నారు. గతంలో చూస్తే కనుక తీన్మార్ మల్లన్న కానీ కవిత కానీ తిట్లు తిట్టుకోవడంలో కానీ ఇతరత్ర అనేక అంశాల్లో ఒక రాజకీయ ప్రమాణాలు కానీ మీడియా ప్రమాణాలు కానీ పట్టించుకోనటువంటి స్థాయిలోనే వాళ్ళు ఉంటారు. నిజానికి మల్లన్నని ఎంకరేజ్ చేసినటువంటి పాపం అయితే కాంగ్రెస్ పార్టీకే చెందుతుందని చెప్పాల్సి ఉంటుంది. గతంలో కేసీఆర్ మీద కానీ ఆ పార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద కానీ తీవ్ర స్థాయిలో వీడియోలు చేస్తూ పాపులర్ అయినటువంటి వ్యక్తి మల్లన్న, తీన్మార్ మల్లన్న. అది తమకి పార్టీకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రోత్సహించి ఆయన్ని ఎమ్మెల్సీ అవడానికి కారణమయ్యారు. తర్వాత రెడ్ల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ తన సొంత అస్తిత్వం కోసం తీన్మార్ మల్లన్న రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడంతో కాంగ్రెస్ పార్టీ దూరంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటువైపు చూస్తే కనుక కవిత కూడా బీఆర్ఎస్లో తనకు ప్రాధాన్యం ఇవ్వట్లేదు, అగ్రనాయకురాలుగా అవకాశం ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకత్వాన్ని, సిద్ధాంతాలని వ్యతిరేకిస్తూ సొంతంగా ఒక ఎజెండాను పెట్టుకోవడంతో బీఆర్ఎస్ కూడా పక్కన పెట్టింది కవితని. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా బీసీ ఎజెండాతో పార్టీలు పెట్టాలనేటటువంటి ప్రయత్నంలో ఉండటం, దీంట్లో పోటీతత్వంతో ఇప్పుడు ఈ ఘర్షణ చోటు చేసుకుంది. ఏదేమైనప్పటికీ కూడా విమర్శలు ఎవరైనా కూడా పరస్పరం చేసుకోవచ్చు, కానీ తిట్ల స్థాయిలోకి తీన్మార్ మల్లన్న దాన్ని తీసుకువెళ్ళడం, మహిళ అనేది చూడకుండా అనుచితంగా ఆయన వ్యవహరించడము, దాంతో కవిత వర్గం వాళ్ళు ఆయన ఆఫీస్ మీద దాడి చేయడం, రెండు చర్యలు కూడా తప్పనే మనం చెప్పాల్సి ఉంటుంది. విమర్శని పూర్తి స్థాయిలో అశ్లీలమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళడము, ఇది మీడియాకి కానీ రాజకీయానికి కానీ ఒక భావ ప్రకటన స్వేచ్ఛలో భాగం కాదు. అది ఖచ్చితంగా డిఫేమేట్ చేసేటటువంటి విషయం, చట్టపరంగా తప్పనే మనం చెప్పాల్సి ఉంటుంది. అదే సమయంలో కవిత గ్రూప్ కూడా నిరసన వ్యక్తం చేయడం అంటే కర్రలు రాడ్లు పట్టుకెళ్ళి ఆఫీస్ మీద దాడి చేయడం కాదు, నిరసన శాంతియుతంగా బయట వ్యక్తం చేయొచ్చు. అందువల్ల కవిత వర్గం కానీ అటు తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు కానీ రెండు కూడా పరస్పరము శాంతి భద్రతల ఇష్యూ కాకుండా చట్ట ప్రమాణాలని అధిగమించినట్టుగా నైతిక ప్రమాణాలు పక్కన పెడదాం, మీడియా ప్రమాణాలు పక్కన పెడదాం, రాజకీయ ప్రమాణాలు పక్కన పెడదాం, అన్నింటినీ మించి చట్టాన్ని కూడా ఉల్లంఘించినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా వాస్తవంగా ఏం జరిగింది అనే అంశాన్ని కనుక పరిగణలోకి తీసుకుని చూస్తే మీడియా సైతం చీలిపోయి ఉంది. ఒకటి ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, నమస్తే తెలంగాణ కావచ్చు, ఆ పత్రికలు వేసినటువంటి వార్తల్ని పూర్తి స్థాయిలో విశ్వసించేటటువంటి పరిస్థితులు లేవు కనుక సాక్షి పత్రిక ఇప్పుడు ఆ బీఆర్ఎస్తో కొంత సన్నిహితంగా ఉంటుంది. అదే సమయంలో తీన్మార్ మల్లన్న కూడా ఏం వ్యతిరేకం కాదు కనుక అసలు ఏం జరుగుతుంది అనేది సాక్షి పత్రికని ప్రామాణికంగా తీసుకుంటూ అసలు వాస్తవికమైనటువంటి రిపోర్టింగ్ ఏం జరిగిందని చూద్దాము. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై జాగృతి దాడి, మల్లన్నతో పాటు పలువురికి స్వల్ప గాయాలు, ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేశారని దాడులు. గాల్లోకి క్యూ న్యూస్ అంటే తీన్మార్ మల్లన్నకి చెందినటువంటి కార్యాలయం, క్యూ న్యూస్ ఆఫీస్పై కర్రలు రాడ్లతో విధ్వంసం సృష్టించినటువంటి జాగృతి కార్యకర్తలు, దాడులతో బీసీ ఉద్యమాన్ని ఆపలేరు తీన్మార్ మల్లన్న అంటూ బీసీ ఉద్యమం అంటూ ఈయన ఉద్యమం చేస్తున్నట్లుగాని దాన్ని దాడులు చేసి కవిత అడ్డుకున్నట్లుగాని వ్యాఖ్యానిస్తూ దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్తను కవర్ చేశారు. ఇక నిరసన తెలిపితే కాల్పులా అంటూ కవిత తన యొక్క వాదనని వినిపించారు. తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ పదవి నుంచి డిస్మిస్ చేయాలి. వీళ్ళిద్దరూ కూడా విచిత్రంగా పెద్దల సభగా చెప్పుకునేటటువంటి శాసన మండలిలో సభ్యులు, అటు మల్లన్న కానీ ఇటు కవిత కానీ. ఈ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవి నుంచి డిస్మిస్ చేయాలి అంటూ ఆమె డిమాండు. మల్లన్న వ్యాఖ్యలు ఆయనవేనా, ప్రభుత్వం చేయించిందా అంటూ ప్రభుత్వాన్ని కూడా, అంటే కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఈ విషయంలోకి లాగడం ద్వారా రాజకీయంగా ఒక ప్రయోజనం పొందాలనేటటువంటి దశలో కవిత చేసినటువంటి వ్యాఖ్యలు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు ఆమె ఇది ఎథికల్ అంటే ఎథిక్స్ అంటే నైతిక విలువలకు సంబంధించినటువంటి శాసన సభ మండలికి లో ఈ ఇష్యూని టేకప్ చేయాలని అంటూ తాను మామూలు ఆడబిడ్డను కాదని అగ్గిరవ్వనని వ్యాఖ్య. అంటే ఈ ఇష్యూని ఎక్కడ ఫ్లేరప్ అవుతున్నటువంటి ఇష్యూని వదిలేది లేదు, ముందుకు తీసుకెళ్తానంటూ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు. ఇదంతా ఓవరాల్గా చూస్తుంటే కనుక నిజానికి భావప్రకటన స్వేచ్ఛలో భాగంగా జర్నలిజంలో అన్ని ప్రమాణాలను వదిలేసి రాజకీయ నాయకులకి సమాంతరంగా మీడియా మారిపోవడము, రాజకీయ నాయకులకి మీడియాకి మధ్య ఉండేటటువంటి సరిహద్దు రేఖలు చెరిగిపోవడము, నాయకులు వ్యక్తిగత దూషణల ద్వారా మాత్రమే ప్రచారం తెచ్చుకోవాలనుకోవడము, అందులో రాజకీయ లబ్ధికి ఒక ప్రధాన అంశంగా ఇప్పుడు బీసీ ఇష్యూ ఉంది కనుక వీళ్ళిద్దరూ కూడా రెండు పార్టీలు పెట్టాలనుకోవడం, ఆ పార్టీలకి తామే గుత్తందారులుగా ఉండాలి అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఏర్పడినటువంటి వైరుధ్యమే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఘర్షణకి ఒక ప్రధాన కారణంగా మనం అంచనా వేసుకోవచ్చు.